అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో 18 సంవత్సరాల తర్వాత ఈ ఏడాది మకర రాశిలోకి రాహువు సంచారం చేయనున్నాడు. అందువలన ఈ మూడు రాశులకు గుడ్ టైం స్టార్ట్ అయిపోయింది. అదేవిధంగా వీరికి డబ్బు, అదృష్టంతో పాటు ఎన్నో ప్రయోజనాలు అనేవి రాబోతున్నాయి. ఈ రాహువు కేతువులను నీడగ్రహాలుగా పరిగణిస్తారు. మరి ఈ రాహువు స్థానంలో జాతకంలో శుభప్రదంగా ఉంటే వ్యక్తి జీవితంలో అనేక లాభాలు, ప్రయోజనాలు అనేవి ఎక్కువగా పొందగలుగుతారు. అదేవిధంగా వీరి యొక్క జీవితం అనేది ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ రాహువు సంచారం చాలా నెమ్మదిగా ఉంటుంది. మరియు నీడగ్రహమైన రాహువు కుంభరాశిలో ఉన్నాడు. ఈ 2026 చివరి నెల దాకా ఈ కుంభరాశిలోనే సంచారం చేస్తాడు. మరి 18 సంవత్సరాల తరువాత మకర రాశిలోకి రాహు అనేది సంచారం చేసినప్పటికీ గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాశులను మారుస్తూ ఉంటాయి. ఈ గ్రహాల సంచారంలో మార్పు వస్తే అది అన్ని రాశులకు వారిపై కూడా ప్రభావాన్ని అనేది చూపిస్తుంది. కొన్నిసార్లు శుభ ఫలితాలు ఎదురైతే కొన్నిసార్లు అశుభ ఫలితాలు కూడా ఎదురయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మరి ఈ రాహువు కేతువులను నీడగ్రహాలుగా పరిగణిస్తారు. మరి ఈ రాహువు స్థానంలో జాతకంలో శుభప్రదంగా ఉంటే వ్యక్తికి అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు, అదేవిధంగా అనేక లాభాలు అనేవి పొందుకోగలుగుతారు. వీరి యొక్క జీవితం అనేది సాధారణంగా ఆనందంగా, సౌఖ్యంగా ఉంటుంది. ఒకవేళ రాహువు చెడు స్థానంలో ఉంటే సమస్యలు అనేవి ఎక్కువగా వస్తాయి. ఈ రాహువు సంచారం చాలా నెమ్మదిగా ఉంటుంది. హిందూ సంప్రదాయం ప్రకారం, అదేవిధంగా హిందూ క్యాలెండర్ ప్రకారం చూసినట్లయితే ఈ నీడగ్రహమైన రాహువు కుంభరాశిలో ఉన్నాడు. ఈ 2026 చివరి నెల దాకా ఈ రాశిలోనే సంచారం చేయనున్నాడు. ఆ తరువాత డిసెంబర్ 2026లో మాత్రం రాహువు కుంభరాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా రాహు సంచారంలో అనేక మార్పులు అనేవి వచ్చినప్పుడు అది అన్ని రకాలైనటువంటి రాశుల వారి జీవితాల్లో కూడా అనేక మార్పులు అనేవి తీసుకురాబోతున్నది.
మరి ఈ 2026 చివరి నెలలో రాహు సంచారం అనేది ఏ విధంగా ప్రయోజనాలను తీసుకువస్తుంది, అది ఏ రాశి వారికి అనేక లాభాలు ఉంటాయి, ఎలాంటి మార్పులను తీసుకొస్తుంది, ఇలాంటివన్నీ కూడా ఇవి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ రాహువు మకర రాశిలోకి ప్రవేశించడంతో ఈ రాశుల వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. మరి 18 ఏళ్ల తర్వాత రాహువు కుంభరాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో కొన్ని రాశుల వారికి అదృష్టాలు అనేవి కలగబోతున్నాయి. మరి ఆ అదృష్టం ఏ ఏ రాశుల్లో కలుగుతుంది, అదేవిధంగా మీరు ఒకరేమో మీ రాశి ఉంటుందేమో చూసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. మరి ఆ రాశులు ఏ ఏ రాశులు మార్పు చెందబోతున్నాయి, ఎలాంటి అదృష్టం అనేది ఏ రాశులపై ఉన్నది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మరి మొదటి రాశి చూసినట్టయితే ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి రాహు సంచారం వలన శుభ ఫలితాలు అనేవి తీసుకురాబోతుంది. ఈ సమయంలో ఈ ధనుస్సు రాశి వారు వివిధ లాభాలను పొందుకోబోతున్నారు. అదేవిధంగా వీరి యొక్క జీవితం అనేది ఆనందంగా సాఫల్యంగా జరుగుతూ ఉంటుంది. ఈ ధనుసు రాశి యొక్క ప్రజలు ఎక్కువ ప్రయోజనాలను పొందుతారు. కెరియర్లో కూడా అనేక మార్పులు అనేవి వస్తాయి. కొత్త పనులు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా కష్టపడి పనిచేసే ఎక్కువ ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. మరి వీరి యొక్క కుటుంబంలో అనేక రకాలైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. వీరి యొక్క జీవిత భాగస్వామితో కాస్త విభేదాలు ఉండొచ్చు, కానీ ఓపికతో సమస్యలను పరిష్కరించుకుంటారు. మరి రెండవ రాశి ఏంటి అంటే చూసినట్టయితే తులారాశి. ఈ తులారాశి వారికి రాహు సంచారం బాగా కలిసి వస్తుంది. ఈ రాహు సంచారం వలన ఈ సమయంలో ఈ తులారాశి వారు కూడా ఎక్కువ లాభాలు అనేవి పొందుతారు. ముఖ్యంగా ఆర్థిక లాభాలను చూస్తారు. మరి ఉద్యోగులకు, వ్యాపారస్తులకు కూడా ఇది అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. అదృష్టం కూడా కలిసి వస్తుంది. మరియు ప్రేమ జీవితంలో ఆనందం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క జీవితం, వారి యొక్క కెరియర్లో కూడా అనేక మార్పులు అనేవి ఉంటాయి. ఎదుగుదలకు ఇది చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. ఇలా ఈ తులారాశి వారు కూడా అనేక లాభాలను పొందుతారు. మరియు అదేవిధంగా మూడవ రాశి ఏంటి అనేది చూసినట్టయితే కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ రాహు సంచారం వలన అనేక శుభ ఫలితాలను కలిగిస్తుంది. ఇది శుభప్రదమైన సమయం కూడా అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి సానుకూల దృక్పథం మీ జీవితంలో ఉంటుంది. పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది సరైన సమయం అని కూడా చెప్పుకోవచ్చు. వీరి యొక్క ఆరోగ్యం కాస్త ఒడిదుడుకులు ఉండొచ్చు, కానీ ఆరోగ్యంపై దృష్టి పెడితే వీరి యొక్క సమస్యలన్నీ తగ్గిపోతాయి. విద్యార్థులు శుభ ఫలితాలు అనేవి పొందుతారు. ఇలా ఈ రాశి వారు కూడా రాహు సంచారం వలన అనేక విధాలుగా అనేక మార్పులు అనేవి, అనేక లాభాలు అనేవి పొందుకోబోతారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. మా వీడియోస్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.